డాక్టర్ గారు బయలుదేరి ఒక టెన్ మినిట్స్ లోపు, ఆల్రెడీ పాత బస్ స్టాండ్ దగ్గర డాక్టర్ గారిది, అక్కడ నుంచి బయలుదేరే లోపు మీకు మీ బోర్ ఫీల్ కాకుండా, మీ టైం ఫీల్ కాకుండా, ఓకేనా? కూల్ డ్రింక్స్ చెప్పారు, కొన్ని టాపిక్స్ రిపీట్ అయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కూల్ డ్రింక్స్ తాగొద్దని చెప్తున్నాను, ఓకేనా? కూల్ డ్రింక్స్ రెండు రకాలుగా నష్టం చేస్తున్నాయి మనకి, మన దేశానికి, ఓకేనా? ఒకటి, కూల్ డ్రింక్స్ తాగటం వల్ల ఒకవైపు మనకు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి కదా, రెండో వైపు మన విదేశీ మారకద్రవ్య నిల్వలన్నీ విదేశాలకు వెళ్తున్నాయి, ఎందుకంటే అవి విదేశాలకు సంబంధించినటువంటి కంపెనీలు కాబట్టి. కమీనా కమ్ here, కూర్చోండి. సో అవి విదేశాలకు సంబంధించినటువంటి కంపెనీలు కాబట్టి మన డబ్బులన్నీ విదేశాలకు వెళ్తున్నాయి. యాక్చువల్గా ఒక కూల్ డ్రింక్ బాటిల్ మనం కొంటే ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అవుతుంటుంది కదా. సో అందులో ఒక చెంచాడు లిక్విడ్, దానికి సంబంధించినటువంటి కలర్ ఒక చెంచాడు, ఒక టూ రూపీ బా టూ రూపీస్ అవుతుంది అనుకుందా, ఇంకో బాటిల్ మొత్తం కలిపితే వాళ్ళకు హోల్సేల్గా ఒక త్రీ రూపీస్ పడుతుంది ఆ బాటిల్కి సంబంధించి కాస్ట్. మనం ఎంత ఇచ్చేస్తా ఉన్నాం? పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చేస్తా ఉన్నాం. సో పోనీ పదిహేను రూపాయలు అనుకుందాం, ఒక మూడు రూపాయలు ఎక్స్పెండిచర్ అయితే వాళ్ళకి ఎంత ఒక బాటిల్ మీద లాభం వస్తూ ఉంది? పన్నెండు రూపాయలు లాభం వస్తుంది కదా. ఇట్లా భారతదేశ ఆదాయంలో రోజుకి ఏడు వేల నుంచి పదివేల కోట్లు మన డబ్బులన్నీ విదేశాలకి, విదేశాలు మీన్స్ బహుళజాతి సంస్థలు, ఓకేనా? ఇంకా ఏమంటారు దాన్ని, పెట్టుబడిదారీ దేశ, పెట్టుబడికి సంబంధించినటువంటి క్యాపిటలిస్ట్ దేశాలకు వెళుతూ ఉంది, ఓకేనా? ఒకవైపు కూల్ డ్రింక్స్ తాగటం వల్ల అందులో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఏం లేవు కదా కదా అందులో ఏం లేవు. ఒకవైపు ఒకవైపు ఏమో మనం తాగటం వల్ల పేగులో పుండ్లు పట్టడం, ఇతర ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అమితాబ్ బచ్చన్ అని అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ వాళ్ళ మామగారు, you know you don't know, తెలుసా ఐశ్వర్య రాయ్ తెలుసా? వాళ్ళ మామగారు అమితాబ్ బచ్చన్ అట్లా తాగి తాగి పేగులు ఇదైతే ఆపరేషన్ కూడా చేయించుకున్నాడు తను. సో ఒకటి హెల్త్ కాన్షియస్లో నష్టం అనే చెప్పడం ఉద్దేశం కూల్ డ్రింక్స్ సంబంధించి. రెండో వైపు మన దేశానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో డబ్బులన్నీ కూడా విదేశాలకు వెళ్తూ ఉన్నాయి కదా. రెండు వైపులు నష్టం జరుగుతుంది. మరి మీరు కూడా చెప్తారు, మీ టీచర్స్ రెగ్యులర్ క్లాస్ చెప్పేటప్పుడు చాలా అంశాలు చేస్తూ, సైన్స్ టీచర్స్ మరింత సమాచారం కూడా చెప్తారు. రెండు వైపులా ఇక్కడ మనకి నష్టం ఉంది, సమస్యలు ఎవరైనా చెప్తారు. ప్రత్యామ్నాయాలు నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే తెలిసిందైనా వినండి. మొదటి కొబ్బరి బొండాలు తాగండి, ఓకేనా? కొబ్బరి బొండాలు తాగటం వల్ల ఒకవైపు మన ఆరోగ్యాలు బాగుంటాయి, రెండో వైపు కొబ్బరి బోండాలు, కొబ్బరికాయలు పండించే కొబ్బరి రైతులు వీళ్ళంతా ఎవరు? మన దేశ మన దేశం వాళ్ళు, వాళ్ళు పరిపుష్టం అవుతారు.
ఆర్థికంగా స్ట్రెంగ్తెన్ అవుతారు. దానివల్ల ఏమవుతుంది, మన దేశంలో రైతులు కొబ్బరి బొండాలు కొనటం వల్ల ఆర్థిక స్థితిమంతులైనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడనే ఉప్పు, పప్పు, చింతపండు, మంచినీళ్ళు ఇవన్నీ ఇక్కడే కొంటారు. మన దేశంలోనే ట్రాన్సాక్షన్ జరుగుతుంది. కూల్ డ్రింక్ లాగా ఈ డబ్బులన్నీ విదేశాలకు వెళ్ళాయి, ఏడు వేల కోట్ల నుంచి పదివేల కోట్లు. ఓకేనా? దానివల్ల మన స్వదేశీ రైతులు స్ట్రెంగ్తెన్ అవుతారు. వాళ్ళు మళ్ళీ ఇక్కడనే ఉప్పు, పప్పు, చింతపండు, మంచినీళ్ళు అన్నీ కొంటారు. ఆ విధంగా మన మన డబ్బులు మన దేశంలోనే ఉంటాయి. ఒకవైపు మన డబ్బులు మన దేశంలోనే ఉంటాయి, రెండో వైపు మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. దాని తర్వాత కొబ్బరి బొండాల తర్వాత నిమ్మరసాలు తాగండి అని చెప్తా ఉన్నాం. నిమ్మరసాలు తాగటం వల్ల చాలామంది జలుబు ఇది అంటారు. ఏమైనా అజంప్షన్స్ ఉంటే వందకి ఒకటి అర వదిలేయండి, మిగతా వాళ్ళు అందరూ తాగొచ్చు. దాంట్లో సి విటమిన్ ఉంటుంది, టేస్టీగా ఉంటాయి. షర్బత్తు, నిమ్మరసం, లెమన్ లెమన్ వాటర్ అంటారు కదా, అది ఏ పేరుతో పిలిచినా. నిమ్మరసం తాగటం వల్ల రోజు తాగినా మంచిదే. కూల్ డ్రింక్స్ రోజు తాగితే హాస్పిటల్ పాలవుతాం. నిమ్మరసాలు రోజు తాగితే నాన్న, రోజు తాగినా మంచిదే. ఒకవైపు మన ఆరోగ్యాలు బాగుంటాయి నిమ్మరసాలు తాగితే, రెండో వైపు ఈ నిమ్మతో నిమ్మకాయలు కొంటాం కదా, చేయడం వచ్చా అందరికీ నిమ్మరసాలు? Okay, done done, okay, అందరికీ వచ్చని భావిస్తున్నాను నాన్న. సో అయితే నాన్న, అయితే నిమ్మరసాలు తాగటం వల్ల ఒకవైపు మన ఆరోగ్యాలు బాగుంటాయి, మళ్ళీ అవి మనం నిమ్మకాయలు అవి కొంటాం కదా, కొన్నప్పుడు ఆ నిమ్మ తోటల రైతులు స్ట్రెంగ్త్ అవుతారు, బలోపేతం అవుతారు ఆర్థికంగా. మళ్ళీ నిమ్మ తోటల రైతులంతా ఎవరు? స్వదేశీ రైతులే కదా, మన దేశానికి సంబంధించిన వాళ్ళే, ఏ రాష్ట్రమైనా ఏ జిల్లా అయినా. సో వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి అవుతారు. మన డబ్బులు విదేశాలకు వెళ్ళవు, మన డబ్బులు మన దగ్గర ఉంటే వాళ్ళు మళ్ళీ ఉప్పు, పప్పు, చింతపండు మంచిగా కొంటారు. అదేవిధంగా పళ్ళరసాలు తాగండి, మజ్జిగ తాగండి. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో కూల్ డ్రింక్స్ వద్దు, కొబ్బరి బొండాలు ముద్దు. ఓకేనా? కూల్ డ్రింక్స్ వద్దు,
కొబ్బరి బొండాలు వద్దు.
ఓకే, డన్ నాన్న. షార్ప్గానే ఉన్నారు మీరు, టీచర్స్ బాగా చెప్తున్నట్టున్నారు అనమాట. సో ఇది నాన్న కూల్ డ్రింక్స్ సంబంధించి ఆ విధంగా ముందుకెళ్ళాలి చెప్ప కూల్ డ్రింక్స్ సంబంధించి ఎట్లా అవాయిడ్ చేయాలి, అదేవిధంగా మన స్వదేశీ ఉత్పత్తులు మన ఆరోగ్యాన్ని కాపాడేటువంటి ఉత్పత్తుల్ని చేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఈ టాపిక్ సంబంధించింది అయితే ఇదే. మీరు ఇంతకుముందు వినున్నా కూడా దీన్ని మళ్ళీ రివైండ్ చేసుకొని దీన్ని పాటించడం వల్ల బాగుంటుంది. పళ్ళ రసాలకు సంబంధించి కూడా పండ్లు ఫలాలు అవకాశం ఉంటే తినే ప్రయత్నం చేయండి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ఓకేనా డాక్టర్ గారు? కంప్లీట్ అయినా?